నలుగురు కుష్ఠరోగులు లెపర్స్ ఏమనుకుంటున్నారంటే ఆ ఎలీషా కాలంలో ఎంతకాలం ఈ గుమ్మాల దగ్గర ఈ గేట్స్ దగ్గర కూర్చొని అడుక్కుని తినాలి, ఒకవేళ ఆ సిరియా దేశానికి వెళ్తే అట్లీస్ట్ అక్కడైనా మనము రిస్క్ తీసుకుని వెళ్దాము, చస్తే ఎలాగో ఇక్కడ కూడా చచ్చిపోతాం ఆకలికి, అక్కడికి వెళ్తే కనీసం ట్రై చేసినట్లయినా మనము వెళ్ళి ట్రై చేసి ఒకవేళ వాళ్ళు మనల్ని చంపితే it is as same as that, మనం ఇక్కడ చచ్చిన ఒకటే అక్కడ చచ్చిన ఒకటే అని చెప్పి వాళ్ళు రిస్క్ తీసుకుని వెళ్ళ వెళ్తారు. కానీ నిజంగా దేవుడు తన ఫేవర్ని ఆ నలుగురు కుష్ఠరోగులకి చూపిస్తాడనమాట. చచ్చిపోతారు అనుకున్న వారు బ్రతికారు, ఎంతగానో ఆశీర్వదించబడ్డారు. ఈరోజు మనము కూడా it is better, why do I have to sit in this stuck place, ఎంతకాలము నేను ఉన్న చోటునే ఉండాలి, why can't I take a risk, ఈ నైన్ టు ఫైవ్ జాబ్, ఈ జాబ్ వదిలేస్తే నాకు ఇంకా జాబ్ రాదు అని కొంతమంది డిసైడ్ అయిపోతుంటారండి. మీకు నచ్చని స్థలంలో, దేవుని చిత్తం కాని స్థలంలో, లేకపోతే నెమ్మది సమాధానం లేని స్థలంలో మీరు పనిచేస్తున్నారేమో, ఉంటున్నారేమో. అంటే నేను అనేది వివాహిక జీవితంలో కాదండి, పనిచేసే చోట్ల అది దేవుని చిత్తం కాదేమో. కానీ మీరు అనుకుంటున్నారు ఒకవేళ ఇది వదిలేస్తే నాకు కూడెలాగా, డబ్బులు ఎలాగా, ఇల్లెట్లా, ఇవన్నీ ఆలోచిస్తున్నారేమో. దేవుడు అంటున్నాడు ఇక్కడున్న అదే పరిస్థితి, అటు వెళ్ళిన అదే పరిస్థితి, why can't you take a step? నన్ను నమ్మి విశ్వాసము చొప్పున ఒక అడుగు ముందుకు పోయి అది దేవుడు దేవుడే చూసుకుంటాడు. అది దేవుని చిత్తం అయితే దేవుడు ఇంకా ఉన్నతమైన ఉద్యోగము, ఉన్నతమైన స్థానంలోకి ఎదిగింపజేస్తాడు కదా. ఉన్న చోటనే ఉంటా, ఉన్న పరిస్థితిలోనే ఉంటాను, ఉన్న కంఫర్టబుల్ జోన్లోనే ఉంటాను. చూడండి, అనేక సార్లు నేను రోడ్ పైన వెళ్ళేటప్పుడు చూస్తుంటాను, గమనిస్తుంటాను, కొంతమంది ఎందుకు అంత బీదలుగా ఉంటారు అని అనుకున్నప్పుడు మనము we cannot blame rich people కదండి. వ్యాపారస్తుల్ని చూసి వీళ్ళకేం తక్కువ వాళ్ళకేం తక్కువ అని మాట్లాడుతుంటాం. కానీ if you see them, వాళ్ళు ఎప్పుడు చూసినా కష్టపడుతుంటారు, పొద్దున వేకుజామున లేస్తారు, ఎంతగానో ప్రయాసపడుతుంటారు, రిస్క్స్ తీసుకుంటారు, ఎన్నో కార్యక్రమాలు చేస్తారు, ఎంతోమంది మనుషుల్ని కలుస్తారు, ఎంతగానో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. కానీ కొంతమంది చూడండి, మరి ముఖ్యంగా పండ్లు అమ్ముకునేవారు, ఆ బండ్లు తోలేవారు చూడండి, వాళ్ళు ఏంటంటే ఒక గంట సేపు తోలుతారు, తోలి మళ్ళీ కూర్చొని ఒక స్థలంలో కూర్చొని ఫోన్ పట్టుకొని చూస్తూ ఉంటారు. అంటే ఎవరైనా వస్తే అమ్ముదాము, లేకపోతే కూర్చుందాము, ఎంజాయ్ చేసుకుందాము. అంటే they are so used to that comfort zone. ఆ వంద రూపాయలు వచ్చినాయా, రెండు వందల రూపాయలు వచ్చినాయా చాలు, ఈ రోజుకి అది చాలు అని అంత తృప్తితోటి, అంటే కంఫర్ట్గా ఇంకా పని చేయరు. ఆ ఒక్క గంట తిరిగారా అది చాలు, ఆ తోలారా చాలు, కొంచెం అమ్మారా అంత మటుకి చాలు, I don't want to do anything else, ఇంకా రిస్క్ తీసుకోవడానికి ఆశపడరు. అట్లా are we in that too much of comfort zone? ఎందుకంటే నేను తెగించను, తెగిస్తే ఏమైపోతుందో, తెగిస్తే ఏమైపోతుందో, తెగిస్తే నాకు కాళ్ళ నొప్పులు వస్తాయేమో, తెగిస్తే నాకు ఇది వస్తాయేమో అని చాలామంది పిచ్చి పిచ్చి చిన్న చిన్న వాటి గురించి జీవితం ముందుకు వెళ్ళలేకపోతున్నారు. రెండవది ఏంటిదంటే కన్సిస్టెన్సీ అంటే చాలా లాభకరమైన జంతువు ఏంటిదంటే వేగం కంటే, కంగారు ఆతురత కంటే దీనికి ఓర్పు గొప్పది. Endurance is greater than speed. గమనించారంటే ఎంత అద్భుతమైన మాట. Endurance is greater than speed అంటే ఓర్పు, సహనము వేగం కంటే గొప్పది. ఈరోజు మనం అనేక సార్లు వేగంగా పైకి వెళ్ళిపోవాలి, వేగంగా ముందుకు వెళ్ళిపోవాలి, వేగంగా పేరు సంపాదించాలి, వేగంగా instantly I need to be famous, instantly I need to do this, instantly I have to do this అని ఎంతోమంది ప్రయత్నిస్తున్నారు. But endurance is greater than speed అంటే ఓర్పు, సహనము కంగారు కంటే, కలవరం కంటే ఎంతో గొప్పదంట. ఈరోజు do you have the endurance? ఓర్పు ఉందా? నేను మాత్రం చేసేది చూడండి, ఎద్దుని చూసినట్లయితే అది ఎప్పుడు చూసినా దున్నుతానే ఉంటుంది, దున్నుతానే ఉంటుంది. అది చూసి ఇటు అటు అటు ఇటు చూసినట్టు ఎప్పుడైనా చూసారండి? మరి ముఖ్యంగా ఊర్ల వైపు ఉన్నవారు, అది ఒక్క పనికి దిగింది అని అంటే ఆ పని వైపే గురి, ఆ ఆ మార్గం వైపే దాని గురి. అటు లెఫ్ట్ చూడదు, అటు రైట్ చూడదు, ఎప్పుడు చూసినా తిన్నగా దాని మార్గం తట్టు ఆ యజమాని యొక్క ఆ ఆర్డర్స్ని అవి వింటూ జాగ్రత్తగా ఆయన ఎక్కడ తిప్పితే అక్కడ తిరుగుతుందన్నమాట. సో దాని ఎండ్యూరెన్స్ చూడండి, కన్సిస్టెన్సీ, చేసిందే చేస్తుంది, చేసిందే చేస్తుంది. ఈరోజు మనం అనుకుంటాం ఇది చేసాము, ఇది చేసాము, వెంటనే రిజల్ట్స్ కోసం చూస్తాం, వెంటనే అవుట్పుట్ కోసం చూస్తాము, వెంటనే మె మెప్పుల కోసం చూస్తాము, వెంటనే డబ్బుల కోసం చూస్తాము. చేసింది ఒక్కసారే, కానీ వెంటనే మనకి రిజల్ట్ కోసం చూస్తూ ఉంటాం. కానీ కన్సిస్టెన్సీ, ఇంగ్లీష్లో అయితే కన్సిస్టెన్సీ అని గొప్ప పదం ఉంది, మరి తెలుగులో ఏమంటారో తెలియదు. కంటిన్యూస్గా చేసిందే చేస్తుంది, కానీ దాని ఓర్పుని బట్టి endurance is greater than speed. అదే చూసినట్లయితే కంపేర్ చేస్తే ఒక గుర్రము, మనం అనుకుంటాము గుర్రము ఇంకా గొప్పది, ఎద్దు కంటే గుర్రము గొప్పది, ఎద్దు కంటే గుర్రము ఎంతో మైటి, ఎంతో బలవంతమైనది అనుకుంటాం. కానీ నిజంగా చెప్పాలంటే కంపారిజన్ చేసినప్పుడు గుర్రం కంటే కూడా గొప్పది ఎవరు అని అంటే ఎద్దు. ఎందుకంటే గుర్రము ఎప్పుడు చూసినా స్పీడ్ కోసము, స్పీడ్ గురించి ప్రయత్నిస్తుంది. ఎద్దు ఎప్పుడు చూసినా ఓర్పుతో సహనముతో చేయాల్సింది చేస్తూ ఇటు అటు తిరగకుండా తిన్నగా దాని మార్గంలో వెళ్తుంది. It is steady, steady, steady అంటే తిన్నగా, not two fast, ఫాస్ట్గా వెళ్ళిపోవాలి. గుర్రాన్ని చూసి మనం ఉంటాం కదండి, ఒకవేళ మన పక్కనే గుర్రం ఉందనుకోండి, మనం ఎద్దు అనుకోండి, లేకపోతే నేను ఎద్దు అనుకోండి, నా పక్కన గుర్రం ఉందనుకోండి, ఒకవేళ ఎద్దుగా నా తలంపులు, ఆ గుర్రం ఏంటి అంత ఫాస్ట్గా పరిగెత్తుంది, ఆ గుర్రం ఏంటి ఎంత అందంగా పరిగెత్తుతుంది, నేను కూడా పరిగెత్తాలి అని పరిగెత్తాలనుకోండి, పరిగెత్తాను అనుకోండి, పరిగెత్తగలుగుతానా? పరిగెత్తలేను కదా. కానీ ఆ మనం కూడా చాలామంది మీ కంపేర్ చేసుకుంటూ ఉంటాం, వాళ్ళేంటి అంత ఎత్తుకు ఎదిగిపోతున్నారు, వాళ్ళేంటంటే అంత గొప్పగా అయిపోతున్నారు, వాళ్ళని చూడు, అందరు చూడు, గుర్రాల్ని చూసి అందరు మనుషులు ఎన్నో హార్స్ రేసెస్ ఉంటాయి. ఏంటి ఆ హార్స్ అంటే ప్రతి వ్యాపారస్తుడు ఒక్కొక్క హార్స్ని కొనుక్కొని ఈ హార్స్ విన్ అవ్వాలి అని బెట్స్ పెట్టి ఎంతోమంది నష్టాలు, ఎంతో కష్టాలు పొందుకున్నారు. అదే రీతిగా ఒక హార్స్ పరిగెత్తేటప్పుడు మనుషులు చూడండి ఎంత ఉత్సాహంగా చప్పట్లు కొడుతూ ఎంతగానో ప్రోత్సహిస్తుంటారు, చియర్ చేస్తుంటారు. అదే ఎద్దు పరిగెత్తినప్పుడు, ఎద్దు కష్టపడుతున్నప్పుడు ఎవరైనా చుట్టుపక్క నుండి చప్పట్లు కొట్టడం చూసారండి? ఎవరైనా చుట్టుపక్క నుండి అబ్బా ఎంత గొప్పగా పనిచేస్తున్నావమ్మా అని అనటం చూసారా? It's not possible కదా. హార్స్ ఏమో భౌతికంగా చూడటానికి దాన్ని పరిగెత్తే విధానము, దాని స్టైల్, దాని మైట్ అవన్నీ చూసి ఎంతోమంది ఆనందిస్తారు, ఉత్సాహిస్తారు. హార్స్కి కూడా ఎంతగానో ఇష్టము. మనం కూడా మెప్పుల కోసం వీటి కోసం కాదు, అదే ఎద్దు హార్స్ని, గుర్రంని పక్కన పెట్టినట్లయితే ఎద్దు దాంతో కంపేర్ చేసుకోదు. నా పని నేను చేసుకుంటాను, నేను కన్సిస్టెంట్గా ఉంటాను, నేను వెళ్ళ వేగంగా వెళ్ళను, అతి స్లోగా ఉండను, నా యజమానుడు ఏం చెప్తున్నాడో అది చేస్తాను. ఈరోజు అట్టి తృప్తి ఉందా? ఈరోజు అట్టి కన్సిస్టెన్సీ ఉందా? అట్టి కంటెంట్మెంట్ ఉందా? దట్ తృప్తి సింగ్ that my owner, నా యజమాని, నా దేవుడు నాకు అప్పచెప్పిన పని నేను నమ్మకంగా చేస్తాను. వాళ్ళు ఎదుటి వాళ్ళు ఫాస్ట్గా వెళ్తున్నారా నాకు అక్కర్లేదు, వాళ్ళు ముందుకి వెళ్ళిపోతున్నారా, అందరు వాళ్ళు మెచ్చుకుంటున్నారా నాకు అక్కర్లేదు. నా దేవుడు నాకు అప్పచెప్పిన పనిని నేను నమ్మకంగా చేస్తాను. ఇతరులు నన్ను మెప్పి నన్ను మెచ్చుకున్నా చప్పట్లు కొట్టినా నాకు ఏం తేడా లేదు, ఎందుకంటే నేను కేవలము నా యజమాని మాటలే వింటున్నాను. I will only listen to the words of my owner. నా యజమాని ముందుకు వెళ్ళమన్నాడు, నా యజమాని నన్ను రైట్ టర్న్ తీసుకోమన్నాడు, నా యజమాని ఇంటికి వెళ్ళిపోమన్నాడు, పశువుల శాలకి వెళ్ళిపోమన్నాడు, అక్కడికి వెళ్ళిపోతాను. మనుషులు మెప్పులు కాదండి, మనుషులతో కంపేర్ చేసుకోవడం కాదు, ఇతరులు ఎక్కడికో వెళ్ళిపోతున్నారు నేనేంటి ఇక్కడ అని కంపేర్ చేసుకోవడం కాదు. కానీ నా యజమాని, నా దేవుడు నాకు అప్పచెప్పిన పనిని నేను నమ్మకంగా చేస్తాను. ఇది హెచ్చింపు ఇచ్చేది ఆయనే, ఘనత ఇచ్చేది ఆయనే. ఏం మనుషుడి దగ్గర నుండి రాదు. కొమ్ము ఎత్తేది ఎవరి దగ్గర నుండి అండి? కొమ్మి కొమ్ము ఎత్తేది ఎవరు? దేవుడే కదా. మీ కొమ్ము ఎత్తేది నేనే అని దేవుడు అంటాడు. Honour comes from God.